సృష్టిలో ఏ యజ్ఞము ఇంత గొప్పగా జరగలేదు. అంతకు మించి ఇంతలా వినాశనానికి కూడా గురి కాలేదు. ఈ యజ్ఞం కూడా శివుడి అనుగ్రహం లేకుండా పూర్తి కాదు. అలాంటిది ఆ రుద్రుడిని అహంకారంతో అజ్ఞానంతో అవమానించిన ఈ దక్షుడి యజ్ఞం ఎలా జరుగుతుంది మరి? వీరభద్రుడి అడుగుల చప్పుడికే దేవతలు మునులు పరుగులు పెడుతున్నారు. రుద్రగణాలు అతి భీకరంగా యజ్ఞాన్ని ధ్వంసం చేస్తున్నాయి. ఆ హోమగుండంలో మూత్రాన్ని పోసి ఆ అగ్నిని ఆర్పేశారు. దేవర్షులను రాళ్లతో అక్కడ ఏది దొరికితే దానితో విసిరేస్తూ తరుముతున్నారు. నంది భృగు మహర్షి దగ్గరకు వెళ్ళాడు. తన స్వామిని నానా మాటలు అంటే ఊరుకుంటాడా? దక్షుడు రుద్రభగవానుడిని శ్మశానవాసి, భర్గుడు, భూతనాథుడు అని అవహేళన చేస్తుంటే ఈ యజ్ఞాన్ని అవివేకి నవ్వుతూ ఆ దక్షుడిని సమర్థిస్తాడా మరి? నంది ఆ భృగు మహర్షి రెండు దవడలను విరిచేశాడు. అతని రక్తం ఏరులై పారుతుంది. ఈ నోటితో ఏది అహంకారంతో నవ్వాడో ఆ నోరే ఇప్పుడు పాపాన్ని, ఆ కర్మని అనుభవిస్తుంది. మరో రుద్రగణం ఒక దేవర్షి కళ్ళను పీకేసినాడు. ఈ కళ్ళు అయితే రుద్రనిందను చూస్తూ సంబరపడ్డాయో అవి ఇప్పుడు ఆ కర్మని అనుభవిస్తున్నాయి. చివరిగా ఆ మూర్ఖపు దక్షుడి కథ సమాప్తం అవ్వటానికి వచ్చింది. వీరభద్రుడి ఎదుట నిలబడే ధైర్యం ఎవరూ చేయలేకపోయారు. తన దరిదాపుల్లో కూడా ఎవరూ లేరు. తమ ప్రాణాలను కాపాడుకుంటే చాలు అనుకుంటున్నారు. దక్షుడి ఛాతి మీద తన ఎడమకాలు పెట్టి కోపంతో చూస్తూ ఉన్నాడు వీరభద్రుడు. దక్షుడి గుండె చప్పుడే తన భయాన్ని చెప్పకనే చెబుతుంది. ఎన్ని వేదాలు అవపోసన పట్టినా ఏమి లాభం ఉంది? శివతత్వం ఎరుగని వాడి జన్మ దుర్లభమే కదా. ఒక్క శివనామస్మరణ చాలదా సకల పాపాలు పోవటానికి? శివతత్వమే కదా ఈ సృష్టికి ఆది తుది. ఈ మధ్య జరిగే నాటకమే కదా జగన్నాటకం. ఇది తెలుసుకుని ఆ బ్రహ్మ సైతం శివుడిని సేవిస్తుంటే ఈ బ్రహ్మపుత్రుడు దక్షుడు మాత్రం అహంకారంతో ఇంతటి ముప్పు కోరి తెచ్చుకున్నాడు. వీరభద్రుడు ఆ దక్షుడి గుండెల మీద కొడుతూనే ఉన్నాడు. అతని ఆగ్రహం నిజంగానే రాక్షసులను కూడా భయపెట్టేలా ఉంది. వారు గర్వంగా వారి నాయకుడిని చేసుకుంటారు మరి. ఒక పదునైన కత్తిని తీసుకొని ఆ దక్షుడి తలను సంహరించాడు. అది ఆ దక్షుడిని ఏమీ చేయలేకపోయింది. ఆ దక్షుడి తలకెక్కిన అహంకారాన్ని తన తలతోనే సహా పెకిలించాడు. ఆ అగ్నిగుండంలో వేసి బూడిద చేశాడు. అయినా సరే ఇంకా వీరభద్రుడు శాంతించలేదు. రుద్రగణాలు దేవర్షులు తరుముతూ భయపెడుతున్నారు. సభ సభలా లేదు. ఈ దక్షయజ్ఞం ఇంతటి వినాశనానికి గురి అవటానికి ఒకటే కారణం, దక్షుడి అహంకారం. అది సమాప్తమైంది. దేవర్షులు అందరూ బ్రహ్మదేవుడిని శరణు కోరుతున్నారు, దీనికి పరిహారం ఏంటి అని. శివభగవానుడు కరుణామయుడు, దీనికి పరిష్కారం తప్పకుండా సెలవిస్తాడు. మీరు ఎలా అయినా సరే ఆ రుద్ర భగవానుడిని దీనికి పరిష్కారం అడగండి అని దేవర్షులు వేడుకున్నారు. బ్రహ్మదేవుడికి కూడా భయంగానే ఉంది. ఎందుకంటే రుద్రుడికి జరిగిన దారుణం అంతటి శోకాన్ని కలిగించిన మరలా ఏ ముఖం పెట్టుకొని ఇప్పుడు నేను ఆ భగవానుడిని శరణు కోరను? ఆ జ్ఞానస్వరూపుడు నిత్యం తన స్థితిలోనే రమించేవాడు. చాలా శాంతంగా ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఈ విషయవాంఛ అతనిని చలింపలేకపోయింది. ఈ వీరభద్రుడి అవతారం కేవలం దక్షుడికి జ్ఞానాన్ని ఇవ్వటానికే.
అతని అహంకారాన్ని అణచటానికే. ఈ దేవర్షులకు, సకల దేవతలకు ఈ సంఘటన కనువిప్పు లాంటిది. మరెన్నడూ సృష్టిలో ఏ ఒక్కరూ శివనింద చేయడానికే భయపడిపోతారు, వణికిపోతారు కదా. నేను శివునికి కొంచెం దూరంలో ఆగి ఆ భగవానుడికి నా విన్నపాన్ని తెలిపాను. ప్రభు, దక్షయజ్ఞంలో జరగవలసిన దారుణం జరిగిపోయింది. తండ్రి పరమేశ్వర, మీ కృపతో మరలా వారిని కరుణించి విముక్తులను చేయండి. ఈ ముల్లోకాలు తమని మహాదేవునిగా తెలుసుకున్నాయి. ఈ మూర్ఖులే ఈనాడు తెలుసుకున్నారు. మీరు వారికి పరిష్కారం సెలవివ్వండి ప్రభు. రుద్ర భగవానుడు చెప్పిన విధంగానే మేము ఆ దక్షుడిని బ్రతికించాము. ఒక మేకతలను అమర్చి అతనిని పునర్జీవుడిని చేశాము. అతని తలపోగరుకు, అహంకారానికి, గర్వానికి ప్రతీకగా ఈ మేకతలని అమర్చాము. అది అతనికి ప్రాయశ్చిత్తము. దక్షుడి అహం నాశనమైంది. ఆ రుద్ర భగవానుడి కాళ్ళ మీద పడి శరణు కోరాడు. అతని తప్పు అతను తెలుసుకున్నాడు. రుద్రుడు తనకు ఏమీ తెలియనట్టు నవ్వుతూ అక్కడ జరుగుతున్న వాడిని సాక్షిగా గమనిస్తున్నాడు. కళ్ళు పీకేసిన వాడికి తిరిగి కళ్ళు అమర్చేశారు. దవడలు పెరికేసిన వాడికి సరిచేసేశారు. ఇక్కడ అతను తినే ఆహారం తుచ్చ భక్షణ ఆ కళ్ళు అమర్చిన వాడు చూసేలా శాపాన్ని ఇచ్చాడు. అందరి శరీరాలు సంబంధం లేకుండా ముక్కలు ముక్కలుగా ఆ దక్షయజ్ఞంలో పడి ఉన్నాయి. అందరినీ తిరిగి మళ్ళీ యథావిధిగా సరిచేశారు. అక్కడి నుండి రుద్రభగవానుడు వెళ్ళిపోయాడు. కైలాసవాసుడు సతీమరణం తర్వాత ఒంటరివాడే తనని తాను మరచి శిక్షించుకుంటున్నాడు. అపరిపూర్ణంగా అలా రుద్రభగవానుడిని చూడలేని బ్రహ్మ విష్ణువులు మరలా రుద్రుడికి కళ్యాణం జరిపించాలి అని అనుకున్నారు. జగన్మాత ఆ ఆదిశక్తి హిమవంతునికి మేనకాకు జన్మిస్తుంది అని తెలిసి వారికి నచ్చజెప్పి పార్వతీదేవిని మనువాడేలా చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ మన రుద్రుడికి ఏమాత్రం మళ్ళీ ఈ సంసారం మీద ఇష్టం లేదు. పూర్తి వైరాగ్య భావనతో తన ధ్యానంలో లీనమై ఉన్నాడు. బ్రహ్మ విష్ణువులు హిమవంతుని దగ్గరకు నారదుడిని పంపించగా నారదుడు హిమవంతునితో ఇలా పలికాడు. నాయనా హిమవంత, నీవు నీ భార్య చాలా అదృష్టవంతులు. సాక్షాత్తు జగన్మాత ఆ ఆదిశక్తి లోక కళ్యాణానికే మీకు కూతుర్లా జన్మించబోతున్నది. మీరు తక్షణమే ఆ ఆదిశక్తికే వ్రతం చేయని ఆరంభించండి. అమ్మవారి కృపను కటాక్షాన్ని పొందండి. ఇది సృష్టిలో నిలిచిపోయే ఘట్టం. సతీదేవి మరణం రుద్రుడిని వైరాగ్యం వైపుగా నడిచేలా చేసింది. పార్వతీదేవి రూపంలో అమ్మవారు ఇప్పుడు రుద్రభగవానుడిని పెళ్లి చేసుకొని తిరిగి పరిపూర్ణుని చేయాలి. ఇది సృష్టికి చాలా ముఖ్యం. ఈ గొప్ప కార్యం మీ ఇద్దరి దంపతుల మీదుగా జరగవలసి ఉంటుంది. మీకు నా ఆశీస్సులు. ఇలా సెలవు ఇచ్చి నారదుడు అదృశ్యమైపోయాడు. హిమవంతుడు తన కృతజ్ఞతను తెలిపాడు. సాక్షాత్తు అమ్మవారే తమకు జన్మిస్తుంది అని వారు చాలా సంతోషపడ్డారు. పార్వతీదేవి జననం, బాల్యం ఎంతో ఆనందంగా సాగింది. మేనకాకు మాత్రం పార్వతీదేవి యవ్వన వయసుకు వచ్చాక తన కంగారు భయం తెలిపింది. తనకి తగ్గ వరుడిని చూడాలి అని అమ్మగా తన స్వార్థాన్ని తెలిపింది. కానీ నారదుడు చెప్పినట్టు రుద్రుడు దిగంబరుడు, బైరాగి. వైరాగ్యంతో అన్నిటినీ త్యజించి భిక్షాటన చేస్తూ నిత్యం భస్మం ధరిస్తూ భూత ప్రేతాలతో గడిపే భూతనాథుడే పార్వతీదేవికి భర్త.
ఈ విషయం మేనకకు కొంచెం కూడా ఇష్టం లేదు. పార్వతీదేవికి కూడా ఆ పరమేశ్వరుడు అంటే చాలా ఇష్టం. ఆ స్వామిని వరించడానికే కదా మళ్ళీ జన్మ తీసుకుంది. నారదుడు పార్వతీదేవిని ఆ రుద్రభగవానుడికి దగ్గర చేయడానికి ఒక ఉపాయం తెలిపాడు. రుద్రభగవానుడు ఈ హిమవత్ పర్వతాల మీదనే తన తపస్సును చేస్తున్నాడని, ఆ వైపుగా ఎవరూ వెళ్లకుండా చూస్తున్నారని, స్వామి వైరాగ్య భావన తీవ్ర స్థాయిలో పెరుగుతుంది అని, అంతలా తపమును ఆచరించడం సృష్టికి మంచిది కాదని తెలిపాడు. తను ఈశ్వరుడికి సేవకురాలుగా ఆ స్వామితో జీవించటం అవశ్యమని హిమవంతునికి తెలిపాడు. హిమవంతుడు తన కుమార్తెను అదే పార్వతీదేవిని తీసుకుని వచ్చి రుద్రభగవానుడి దగ్గరకు వెళ్ళాడు. ఆ స్వామి గాఢమైన ధ్యానంలో ఉన్నాడు. వీరి రాకను గమనించిన రుద్రుడు విషయవాంఛనను పక్కన పెట్టి సాక్షిభూతుడిగా పలకరించాడు. హిమవంతుడు సాష్టాంగ ప్రణామం చేసి తాను ధన్యుడనని, తమ స్థావరంలో ఇలా తపమునకు ఆచరించడానికే విచ్చేసిన రుద్రభగవానుడి పాదాలను నమస్కరించాడు. తన పుత్రిక అయిన పార్వతీదేవి మరియు తన సఖీలు ఇక్కడే మీ సేవ నిమిత్తం ఉంటారని విన్నవించగా రుద్రభగవానుడు మారు మాట్లాడకుండా అడ్డుకున్నాడు. నేను దీనికి అంగీకరించను హిమరాజా. స్త్రీ స్వభావము చంచలమైనది. ప్రకృతి ఎప్పుడూ ఒక సన్యాసి సాధనను సాఫీగా జరగనివ్వదు. సాధన, ధ్యానం, వైరాగ్యం ఇవి అన్నీ ఒక స్త్రీ సాంగత్యం వలన నాశనమవుతాయి. అందుకని నీవు నీ నిర్ణయాన్ని మార్చుకొనుము. నాకు కొంచెం కూడా ఇది సమ్మతము కాదు. దీనిని నేను అంగీకరించను. ఇక మీరు ఒక్కరే మా దర్శనం కోసం రావచ్చును. ఎవరికి అధికారము లేదు. ఇలా రుద్రభగవానుడు తన నిర్ణయాన్ని తెలిపి తిరిగి స్వామి తన ధ్యానంలో లీనమైపోయాడు. పార్వతీదేవికి ఏమాత్రం అర్థం కాలేదు. తనని ఎందుకు ఆ రుద్రభగవానుడు నిరాకరించాడు అని మదనపడుతూ ఉంది. తన తప్పిదము ఏదైనా ఉన్నదా, లేదా నిజంగానే ఆ స్వామికి నేను తగినదానని కాదా అని యోచిస్తున్నది. ఒంటరిగా అలా తను ఆవేదనతో మానసికంగా నరకయాతనను అనుభవిస్తున్నది. మేనకాదేవికి ఈ విషయం చాలా ఆనందాన్ని ఇచ్చింది. కానీ హిమవంతుడికి ఇది ఏమాత్రమూ నచ్చలేదు. పార్వతీదేవి జన్మరహస్యమే ఆ రుద్రభగవానుడిని వరించటం కదా. కానీ సాక్షాత్తు రుద్రుడే ఇలా నిరాకరిస్తే ఏం చేయగలం? కథ అనుకోని విధంగా దారి తప్పినప్పుడే కదా మన నారదుడు ప్రవేశించేది. అతని రాక దారిని సరిచేయటానికో లేదా సరైన దారిని చూపించడానికో కాదు, మరికొంత గందరగోళంగా కథను ముందుకు తీసుకెళ్ళడానికి. అది కూడా మంచికే లేండి. అయితే ఈసారి పార్వతీదేవినే స్వయంగా రుద్రభగవానుడి దగ్గరకు వెళ్ళమన్నాడు. తన నిర్ణయానికి అర్థం పరమార్థం తెలుపమని, నీ కర్తవ్యం కేవలం సేవ చేయటానికేనని వివరించమన్నాడు. రుద్రునకు దగ్గర కావాలంటే ఆ రుద్రుడిలాగానే నువ్వు కూడా అతని కోసం తపస్సును ఆరంభించాలని తెలిపాడు. నారదుడి మాటలు వినిన మేనక, ఏంటి ఆ పిచ్చివాడి కోసం నా కూతురు తపస్సును ఆరంభించాలా? అవసరమే లేదు. నాకు ఇది కొంచెం కూడా ఇష్టం లేదు. నా కూతురికి తగిన మహారాజుని, తగిన వరుడిని నేనే చూస్తాను అని తెలిపింది. కానీ పార్వతీదేవి నారదుడు చెప్పినట్టు ఆ రుద్రభగవానుడి కోసం ఎంతటి పరితాపానికైనా, ఎంతటి కష్టాన్ని అయినా, ఎన్ని పరీక్షలనైనా తట్టుకుని నిలబడాలని నిర్ణయించుకుంది. తాను తపస్సుకై సిద్ధమయ్యింది. ఆ రుద్రభగవానుని ప్రశ్నించడానికి కూడా సిద్ధమయ్యింది. పార్వతీదేవి అడిగే ప్రశ్నలకి రుద్రుడి దగ్గర సమాధానం ఖచ్చితంగా ఉండదు. కానీ రుద్రుడు తనని అర్థం చేసుకొని స్వీకరిస్తాడా అనేదే నా ప్రశ్న. మరి వచ్చే వీడియోలో ఏం జరిగిందో తెలుసుకుందాం.